శ్రీమాత్రే నమః. ఈరోజు కోజాగరి పౌర్ణమి, పైగా మంగళవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున తప్పకుండా వినవలసినటువంటి ఈ కథను తెలుసుకుందాం.
మనకు సంపదలను, సౌభాగ్యాన్ని ప్రసాదించేటటువంటి చల్లని తల్లిగా లక్ష్మీదేవిని మనందరం కూడా పూజిస్తాం. లక్ష్మీదేవికి అత్యంత ప్రియమైనటువంటి వ్రతం దారిద్ర్య వినాశక వ్రతం, కోజాగరి వ్రతం. దారిద్ర్యం తొలగిపోయి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేటటువంటి వ్రతాన్ని వివరించమంటూ కొంతమంది మహర్షులు వాలకిల్య మహర్షిని వేడుకుంటారు. అప్పుడు వాలకిల్య మహర్షులు కోజాగిరి వ్రతాన్ని ఈ విధంగా వివరించినట్లు పురాణాల్లో ఉన్నాయి. మరి ఆ కథ ఏమిటో తెలుసుకుందాం. పూర్వం మగధ దేశంలో వలితుడు అనే ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడట. అతను గొప్ప పండితుడు, అలాగే గొప్ప భక్తుడు. కానీ అతను కటిక పేదవాడు. ఆయన భార్య పేరు చండి. ఆమె పరమ గయ్యాలి. తనకు బంగారం, పట్టు వస్త్రాలు కొనివ్వలేదంటూ ఎప్పుడూ కూడా వలితుణ్ణి ఏదో ఒక మాటలు అంటూ ఉండేది. అయితే వలితుడి మాటలను ధిక్కరించి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉండేది చండి. వలితుడు స్నేహితుడైనటువంటి గణేశవర్మ వలితుడు యొక్క బాధను చూసి బాగా ఆలోచించి, చూడు వలిత, నీవు ఏ పని చేయించుకోవాలంటే దానికి వ్యతిరేకంగా ఆమెను పని చేయమంటూ నీ భార్యకు చెప్పు. అప్పుడు ఆమె నీకు అనుకూలమైన విధంగా తప్పకుండా పనిచేస్తుంది. కాబట్టి నీవు అనుకున్నటువంటి పని కూడా నీకు జరుగుతుందంటూ వలితుడికి సలహా ఇస్తాడు అతని స్నేహితుడు. అలా కొంతకాలానికి వలితుడి తండ్రి ఆబ్దికం వస్తుంది. ఇక స్నేహితుడు చెప్పిన విధంగా వలితుడు, రేపు మా తండ్రి గారి ఆబ్దికం, అయినా నేను ఆబ్దికం పెట్టదలుచుకోలేదు అంటూ భార్య చండితో చెబుతాడు. భర్త మాటలు విన్నటువంటి చండి మామగారి ఆబ్దికాన్ని వలితుడితో చేయిస్తుంది. అన్నీ కూడా సవ్యంగా జరుగుతున్నాయన్నటువంటి సంతోషంలో వలితుడు భార్య చండితో పిండాలను తీసుకువెళ్ళి నదిలో పడేసి రమ్మని చెప్పి చెబుతాడు. వెంటనే చండి పిండాలను ఊరిలో ఉన్నటువంటి కాలువలో పడేసి వస్తుంది. అది చూసినటువంటి వలితుడి మనస్సు విరక్తి చెందడంతో ఇల్లు విడిచి అరణ్యానికి వెళ్ళిపోతాడు. అలా కొంతకాలం తరువాత ఆశ్వయుజ పౌర్ణమి వస్తుంది. సాయంకాలం అవుతుంది. నాగకన్యలు కొంతమంది ముగ్గురు వచ్చి నదిలో స్నానం చేసి లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. పాచికలు ఆడడానికి సిద్ధమై నాలుగో మనిషి లేకపోవడంతో ఎవరైనా ఉన్నారేమోనంటూ చుట్టుపక్కల అంతా కూడా గాలిస్తారు నాగకన్యలు. ఇక వారికి సరిగ్గా అరణ్యంలో ఉన్నటువంటి వలితుడు కనిపిస్తాడు. ఆ వలితుడిని పాచికలాడటానికి రమ్మంటూ కోరుకుంటారు నాగకన్యలు. అది జూదం కాబట్టి తాను ఆడనంటూ వారికి ఎంతో మర్యాదగా వివరిస్తాడు. ఈరోజు పాచికలాడటం నియమమంటూ నాగకన్యలు వలితుడిని ఒప్పించి పాచికలాడటానికి ఒప్పిస్తారు. ఇక లక్ష్మీ సమేతుడైనటువంటి శ్రీ మహావిష్ణువు భూలోకంలో ఎవరు మేలుకొని ఉన్నారో చూడటానికి రాగా వారికి ఈ ముగ్గురు నాగకన్యలు అలాగే ఈ వలితుడు పాచికలాడుతూ కనిపిస్తారు. అందుకు సంతోషించినటువంటి లక్ష్మీదేవి వారికి సర్వ సంపదలు ప్రసాదించాలని చెప్పి వలితుణ్ణి అనుగ్రహిస్తుంది అని చెప్పి వాలకిల్య మహర్షి ఆ యొక్క మహర్షులందరికీ కూడా కోజాగిరి యొక్క పౌర్ణమి విశిష్టత గురించి ఈ విధంగా వివరించాడు. కాబట్టి ఆశ్వయుజ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజించి ఆ రాత్రి జాగరణ చేస్తూ పాచికలు ఆడేవారికి సర్వ సంపదలు చేకూరుతాయంటూ పురాణాలు చెబుతున్నాయి. ఈ కథంతా విన్నటువంటి మహర్షులందరూ కూడా వాలకిల్య మహర్షికి ధన్యవాదాలు తెలియజేసుకొని కోజాగిరి పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని పూజించి ఆ రాత్రి జాగరణ చేసి పాచికలాడి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యారు. కాబట్టి మహాలక్ష్మీదేవి ఈరోజు భూలోక సంచారానికి వచ్చేటటువంటి రోజు. ఈ పౌర్ణమి నాడు రాత్రి సమయంలో ఏ ఇంట్లో అయితే గవ్వల శబ్దం వినిపిస్తూ ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించి శాశ్వతంగా తిష్ట వేసుకుని ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం అలాగే కుంకుమ బొట్లతో అలంకరించుకుని వెండి ప్రమిదలో కానీ లేదంటే మామూలు మట్టి ప్రమిదలో కానీ నువ్వుల నూనెతో కానీ లేదా ఆవు నెయ్యితో కానీ అమ్మవారి ముందు దీపం వెలిగించాలి. ఆ తరువాత సువాసన కలిగినటువంటి పుష్పాలతో అమ్మవారిని పూజిస్తూ ఓం నమో ధనదాయే స్వాహ అనే మంత్రాన్ని 21 సార్లు పఠించాలి. పూజ అంతా కూడా పూర్తయ్యాక కర్పూర హారతి ఇవ్వాలి ఆ తల్లికి. తరువాత ఆవు పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని అమ్మకు సమర్పించాలి. అలా సమర్పించాక ఆ పాయసాన్ని వెన్నెలలో 10 నుంచి 15 నిమిషాల పాటు ఉంచి ఆ తరువాత మరలా ఆ ప్రసాదాన్ని లక్ష్మీదేవి ముందు ఉంచి నమస్కారం చేసుకొని కుటుంబ సభ్యులందరూ కూడా స్వీకరించాలి. ఇలా చీకటి పడ్డాక చేసేటటువంటి పూజలో 6 పసుపు రంగు గవ్వలు కూడా ఉంచాలి. లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు ఆ గవ్వలకు కూడా పూజా కార్యక్రమాలు నిర్వహించాలి. అలా రాత్రిపూట పూజ పూర్తయ్యాక గవ్వల శబ్దం చేస్తూ భూలోక సంచారానికి వచ్చేటటువంటి లక్ష్మీదేవి అనుగ్రహానికి ఎంతో సులువుగా పాత్రులై ఆ తల్లిని ప్రసన్నం చేసుకోవచ్చు. మరి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ పౌర్ణమి రోజున మరికొన్ని అమ్మవారి కథల గురించి తెలుసుకొని అమ్మ అనుగ్రహానికి పాత్రులవుదాం. అసలు శ్రీ అంటేనే సిరులు కురిపించేటటువంటి మహాలక్ష్మీదేవి అని అర్థం. లక్ష్మి అంటే గుర్తు అని అర్థం. సర్వ ఐశ్వర్యాలకు మరి ఆ తల్లే కదా సంకేతం. సర్వ విద్యలకు కూడా విద్యాలక్ష్మి రూపంలో ఆ తల్లే సంకేతం. సర్వ శుభాలకు సంకేతం ఆ జగన్మాత లక్ష్మీదేవి. సర్వశక్తులకు ఆ తల్లే సంకేతం. జగన్మాత మహాలక్ష్మి యొక్క తత్వాన్ని అర్థం చేసుకున్న వారికి సర్వ సంపదలు కలుగుతాయి, సర్వ ఐశ్వర్యాలు లభిస్తాయి. ఎలాంటి అనారోగ్యం కూడా దరిచేరకుండా ఆ తల్లి అనుగ్రహాన్ని కురిపిస్తుంది. సర్వ కార్యాలయందు విజయం లభించేలా మనకు ఆ తల్లి ప్రసన్నమవుతుంది. మరి ఇంతటి మహోన్నత మూర్తి అయినటువంటి మహాలక్ష్మీదేవినే అలక్ష్యం చేస్తే ఎన్నో కష్టాల పాలవుతారు. మరి ఆమెను నిర్లక్ష్యం చేసిన వారు ఎంతటి వారైనా కానీ అష్టకష్టాలు అనుభవించక తప్పదు. సర్వ ప్రాణకోటిని తన సంతానంగా భావిస్తూ ఎల్లవేళలా కాపాడేటటువంటి ఆ అమృతమూర్తిని ఏమాత్రం కూడా ఎవరు అలక్ష్యం చేయకూడదు సుమా. మరి ఆమె పాలిట చిన్న అపచారం జరిగినా అనేక కష్టాలు పాలవుతారు. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వకాలంలో కృష్ణాపురంలో రామయ్య అలాగే సుశీల అనే దంపతులు ఉండేవారు. ఈ రామయ్యది వ్యవసాయ కుటుంబం. వారికి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కుమార్తెలు. వారికి ఉన్నటువంటి కొద్దిపాటి పొలాన్ని సాగు చేసుకుంటూ దానిపై వచ్చేటటువంటి ఆదాయంతో ఆ కుటుంబం మొత్తం జీవిస్తూ ఉండేవారు. ఇక పిల్లల వయసు పెరుగుతున్న కొద్దీ ఇంటి ఖర్చులు కూడా పెరుగుతూ వస్తాయి. మగపిల్లలిద్దరూ పాఠశాలకు వెళ్ళేవారు, ఆడపిల్లలు చిన్నవారు. ఆదాయం పెరగకపోవడంతో ఇల్లు గడవడం కాస్త కష్టంగా ఉండేది. అలాగని చెప్పి ఏదైనా వ్యాపారం చేసి మరికొంత సొమ్మును సంపాదిద్దామంటే రామయ్యకేమో ఏ వ్యాపారం రాదు. వచ్చేటటువంటి కొద్దిపాటి సొమ్ముతో ఎలాగోలాగా నెట్టుకొస్తూ ఉంటాడు. ఇక సుశీల అయితే ప్రతినిత్యం కూడా క్రమం తప్పకుండా మహాలక్ష్మీదేవిని పూజిస్తూ ఆ తల్లి యొక్క అష్టోత్తరాన్ని ప్రతినిత్యం కూడా పఠిస్తూ ఉండేది. అలాగే రామయ్యకు కూడా వీలున్నప్పుడల్లా ఆ ఊరిలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణ స్వామి వారి ఆలయానికి వెళ్ళి స్వామి అమ్మవార్లను దర్శించి వచ్చేవాడు. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు వారింటికి ఒక దూరపు బంధువు వస్తాడు. అతను వారింట్లో ఒకరోజుండి తిరిగి వెళుతూ వెళుతూ రామయ్యతో ఇలా చెబుతాడు. రామయ్య, నేను చూస్తూ ఉంటే నాకెంతో బాధేస్తుంది. ఈ గంపెడు సంసారాన్ని ఎలా నెట్టుకొస్తున్నావో ఏమిటో. ఇంకా ఈ పిల్లలు పెద్దవారై వారు కనుక యుక్త వయసుకు వస్తే వారి వివాహాలు ఎలా చేయాలనుకుంటున్నావు? నీవు ఆ శుభకార్యాలు అసలు చేయగలుగుతావా? నీ సంపాదన చూస్తే చాలా అంటే చాలా తక్కువగా ఉంది. మరి ఇల్లు గడవడం కూడా చాలా కష్టంగా ఉంది కదా. మరి నీకు ఒక విషయం చెబుతాను, జాగ్రత్తగా విను. మా ఊరి దగ్గర అష్టలక్ష్మీ దేవాలయం ఉంది. అక్కడ శ్రీ మహాలక్ష్మీదేవి అష్టలక్ష్ములుగా వెలిసి భక్తుల యొక్క పూజలను అందుకుంటూ ఉంటుంది. మరి ఆ తల్లి మహామహిమాన్వితమైనదిగా మా యొక్క ప్రజలందరి నమ్మకం. మీ దంపతులు ఇద్దరూ కూడా ఒక్కసారి మా ఊరికొచ్చి ఆ దేవాలయానికి వెళ్ళి ఆ అష్టలక్ష్ములను దర్శించుకోండి. ఆ తల్లి అనుగ్రహంతో మీకు తప్పకుండా మంచి రోజులొచ్చి జీవితమంతా కూడా సుఖప్రదంగా గడుస్తుందని చెబుతాడు. అది విని ఆ దంపతులు ఎంతో సంతోషించి త్వరలోనే తప్పకుండా వస్తామని చెబుతారు. ఇక ఆ బంధువు వారి వద్ద సెలవు తీసుకొని తన ఊరు వెళ్ళిపోతాడు. ఆ మరునాడు ఉదయం లేవగానే ఆ దంపతులు ఇద్దరూ కూడా చక్కగా స్నానమాచరించి పూజ గదిలో నుంచొని లక్ష్మీనారాయణులకు నమస్కరిస్తారు. ఇక రామయ్య అయితే ఇలా అంటాడు.
స్వామి శ్రీమన్నారాయణ, ఆర్ధజన రక్షకుడవు, ఆపద్బాంధవుడవు, నిన్ను నమ్మిన వారిని రక్షించేటటువంటి అమృతమూర్తివి. మమ్మల్ని ఈ కష్టాల నుండి బయటపడవేసేటటువంటి భారం నీదే తండ్రి. ఓ శ్రీమన్నారాయణ, నీకివే మా నమస్కారములు. ఓ మహాలక్ష్మి జగన్మాత తల్లి, దయతో కూడి ఉన్నటువంటి నీ చూపులతో మమ్మల్ని కరుణించమ్మా. ఆశ్రయించిన వారిని ఎల్లవేళలా కూడా రక్షించేటటువంటి అమృతమూర్తివి నీవే కదా తల్లి. మరి దయచేసి మా కుటుంబాన్ని కూడా కరుణించి నీ అనుగ్రహాన్ని మా కుటుంబంపై ప్రసాదించమ్మా. వీలైనంత త్వరలో నీ దర్శనం చేసుకుంటాం తల్లి. ఓ జగన్మాత, నీకివే మా నమస్కారములంటూ ప్రార్థించి ఆ యొక్క దంపతులిద్దరూ కూడా 11 రూపాయలు పసుపు గుడ్డలో ముడుపు కట్టి స్వామివారి దగ్గర అమ్మవారి దగ్గర పెడతారు. ఇక సమస్త చరాచర విశ్వమంతా కూడా మహాలక్ష్మి స్వరూపమే కాబట్టి కైలాసంలో పరమేశ్వరుని దగ్గర పార్వతీదేవిగా ఉంటుంది ఆ తల్లే. స్వర్గంలో ఇంద్రుడి వద్ద శచీదేవిగా ఉంటుంది ఆ తల్లే. ఇక సత్యలోకంలో బ్రహ్మదేవుని వద్ద సరస్వతిగాను, అగ్నిదేవుడికి స్వాహాదేవిగాను, నాగలోకంలో అయితే నాగలక్ష్మిగాను, రాజుల వద్ద అయితే రాజ్యలక్ష్మిగాను, ధనికుల ఇంట ధనలక్ష్మిగాను, గృహాలలో గృహలక్ష్మిగాను ఉంది ఆ మహాలక్ష్మి కదా. విద్య, వినయం, తేజస్సు, శక్తి ఇలా అన్నీ కూడా ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతోనే ప్రతి ఒక్కరికి కూడా చేకూరుతాయి. మరి ఆ జగన్మాత ఎంతో దయా సముద్రాలు. ఆమెను నమ్మి ఎవరైతే కొలుస్తారో వారికి సర్వ ఐశ్వర్యాలు, సర్వ శుభాలతో ఆ తల్లి చక్కగా అనుగ్రహిస్తుంది. మంచి ఆరోగ్యంతో ఉండడం కూడా ఒక ఐశ్వర్యమే. మరి చక్కని ఆరోగ్యాన్ని కూడా అనుగ్రహించేది ఆ మహాలక్ష్మీదేవే. ఇక కొంతకాలానికి రామయ్య సుశీల దంపతులు ముడుపు తీసుకొని అష్టలక్ష్మీ దేవాలయం దర్శించేందుకై బంధువుల ఊరు వెళ్ళి అక్కడకు బయలుదేరి వెళ్తారు. ఇక ఊరు చేరేసరికి సాయంకాలం అవుతుంది. రాత్రి బంధువుల ఇంట నిద్రించి ఉదయాన్నే నిత్యకృత్యాలు తీర్చుకొని అష్టలక్ష్మీ దేవాలయానికి చేరుకుంటారు. సాక్షాత్తు మహాలక్ష్మికి నిలయమై ఉన్నందువలన ఆ ఆలయం కూడా ఎంతో సుందరంగా చూడటానికి అద్భుతంగా ఉంటుంది. ఇక ఆ అద్భుతమైనటువంటి ఆ దేవాలయ సౌందర్యాన్ని చూసి ఆ దంపతులు ఇద్దరూ కూడా ఎంతో ఆనందిస్తారు. అఖిలలోక సౌందర్యవతి సుమనోహరి శ్రీమన్నారాయణుడి యొక్క ప్రియసఖి అయినటువంటి మహాలక్ష్మీదేవి అష్టలక్ష్ముల యొక్క రూపంలో కొలువున్నటువంటి ఆ దేవాలయం మరి ఎంతో దివ్యమైనటువంటి శోభను సంతరించుకోవడంలో ఆశ్చర్యం ఏముంటుంది చెప్పండి. లక్ష్మీనారాయణులను ప్రార్థిస్తూ ఆ దంపతులు ఆలయంలోకి ప్రవేశిస్తారు. ఆ రోజు జగన్మాత యొక్క జన్మ నక్షత్రం కూడా కావడం వల్ల ఆ ఆలయం కూడా చూసేందుకు ఎంతో దివ్యంగా అలంకరింపబడి ఉంటుంది. ఆలయ స్తంభాలకైతే అద్భుతమైనటువంటి పుష్పాలు చాలా చక్కగా అలంకరించి ఉంటాయి. మామిడాకుల తోరణాలతో చక్కని శోభను తీసుకొస్తాయి. ఎటు చూసినా కూడా రంగురంగుల పుష్పాలతో కంటికి ఎంతో ఆహ్లాదకరంగా కనిపిస్తూ ఉంటుంది ఆ దేవాలయం.
అలా అందమైనటువంటి పుష్పాలన్నీ కూడా మహాలక్ష్మి స్వరూపాలే. అందుకే పుష్పాలను ఎప్పుడూ కూడా కాలితో తొక్కకూడదు, చేతితో నలపకూడదు, పరిశుభ్రంగా లేనటువంటి ప్రదేశాల్లో అస్సలు వేయకూడదు. ఎందుకంటే పుష్పం సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీమన్నారాయణుడు పుష్పాలంకార ప్రియుడు. ఎవరైతే తనను దివ్య పుష్పాలతో అలంకరిస్తారో వారి ఎడల ఆ స్వామి కూడా ఎంతో తొందరగా ప్రసన్నుడవుతాడు. ఆ ఆలయ అద్భుత శిల్పకళా సౌందర్యానికి రామయ్య సుశీల దంపతులు ఇద్దరూ కూడా మురిసిపోతారు. తనివి తీరా ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు. ఇక ఆ ఆలయ మండపంలో అయితే ఒక మహాపండితుడు ఉంటాడు. అతను మహాలక్ష్మీదేవి యొక్క వైభవాన్ని ఇలా దివ్యంగా వర్ణిస్తూ ఉంటాడు. ఓ భక్తజనులారా వినండి, ముల్లోకాలను ఎల్లవేళలా రక్షించేటటువంటి మహాలక్ష్మీదేవి బ్రహ్మదేవుడి వద్ద సరస్వతిగా ఉంది. మహాలక్ష్మీదేవి నారాయణుడి వద్ద లక్ష్మీదేవిగాను, పరమేశ్వరుడి వద్ద పార్వతిగాను భాసిల్లుతుంది. మరి ఆ తల్లిని ఎవరైతే కొలుస్తారో వారికి సర్వసంపదలు అలాగే సర్వ ఐశ్వర్యాలు లభిస్తాయి. దేనికి కూడా కొదవ ఉండదు. సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. ప్రతినిత్యం ఆ తల్లిని స్మరించిన కీర్తించిన సర్వశుభాలు కలుగుతాయి. ఆ రోజంతా కూడా జయప్రదంగా గడుస్తుంది అని చెబుతూ ఉంటాడు. అయితే ఈ రామయ్య దంపతులు ఆ పండితుడు చెప్తున్నటువంటి విశేషాలన్నీ కూడా విని అక్కడి నుండి బయలుదేరి ముందుగా ఆదిలక్ష్మి ఆలయం వద్దకు వస్తారు. అద్భుతమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తున్నటువంటి ఆ తల్లికి నమస్కరించి ఆ తరువాత ధ్యానలక్ష్మి, ఆ తరువాత ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్ములను దర్శిస్తారు. ఎంతో దివ్యమైనటువంటి తేజస్సుతో చక్కగా అద్భుతమైనటువంటి పట్టు వస్త్రాలతో రకరకాల దివ్యాభరణాలతో ఆ అష్టలక్ష్ములందరూ కూడా చూసేందుకు ఎంతో అద్భుతంగా దర్శనమిస్తారు. ఇక రామయ్య దంపతులైతే ఆ అష్టలక్ష్ములను ఎన్నో విధాలుగా స్తుతించి తమను కరుణించవలసిందిగా ప్రార్థిస్తారు. ఆలయం నుండి వెలుపలకు వచ్చే ముందు రామయ్య ఒకసారి కళ్ళు మూసుకొని మహాలక్ష్మీదేవిని ప్రార్థిస్తూ మనసులో ఇలా అనుకుంటాడు. జగన్మాత మహాలక్ష్మి, నీవు నన్ను కరుణించి అంతులేనటువంటి ఐశ్వర్యాన్ని కనుక అనుగ్రహిస్తే నేను మా ఊరిలో తప్పకుండా నీ అష్టలక్ష్మి స్వరూపాలతో అద్భుతమైనటువంటి ఆలయాన్ని నేను నిర్మిస్తానమ్మా అని మనసులో అనుకుంటాడు. ఆ తరువాత ఆ దంపతులు ఇద్దరూ కూడా తిరిగి తమ ఊరికి చేరుకుంటారు. మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వలన రామయ్య కుటుంబం మంచి అభివృద్ధిని సాధిస్తుంది. కుమారులిద్దరికీ కూడా మంచి చదువులు కలిగి ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు లభిస్తాయి. కుమార్తెలకు మంచి వరులతో వివాహాలు జరుగుతాయి. ఇక స్నేహితులు కొంతమంది సహాయం చేయగా రామయ్య 2-3 వ్యాపారాలను కూడా ప్రారంభిస్తాడు. ఇక మహాలక్ష్మి తల్లి అనుగ్రహం వలన ఆ వ్యాపారాలన్నీ కూడా చక్కగా అభివృద్ధి చెందుతాయి. ఎన్నో లాభాలు వస్తాయి. చుట్టుపక్కల గ్రామాలలో రామయ్య అంతటి ధనవంతుడు లేడని ప్రజలందరూ కూడా చెప్పుకుంటూ ఉండేవారు.
మరి అంత సంపద రావడంతో తాను ఆ రోజున అష్టలక్ష్మీ దేవాలయం కట్టిస్తానని ఆ జగన్మాతకి ఇచ్చినటువంటి మాటను మర్చిపోతాడు. ధన సంపాదనలో పడి భగవంతుణ్ణి స్మరించడం కూడా మర్చిపోతాడు. తమకిచ్చినటువంటి మాటను తప్పినందుకు అష్టలక్ష్ములకు ఆగ్రహం కలుగుతుంది. ఇక అంతే, ఎంతో వెలిగిపోతూ ఉన్నటువంటి ఆ కుటుంబంలో ఎన్నో సమస్యలు ఒక్కొక్కటిగా రావడం మొదలవుతాయి. ఆదిలక్ష్మి యొక్క అనుగ్రహం కోల్పోవడంతో రామయ్యకు వ్యాపారం మీద పట్టు సడలుతుంది. తన సరుకు అమ్ముడుపోవడం కష్టంగా మారుతుంది. తాను ఎంత నాణ్యమైనటువంటి సరుకును విక్రయించినా కొనేవారు లేక వ్యాపారంలో నష్టం రావడం మొదలవుతుంది. వ్యాపారాలు అలా ఉండగా ధాన్యలక్ష్మి యొక్క అనుగ్రహం కోల్పోవడంతో పంట కూడా సరిగ్గా రాదు. అకాల వర్షాలు వచ్చి అంతా కూడా నీటిలో కొట్టుకుపోతుంది. అటు వ్యాపారం సరిగ్గా లేక ఇటు పంట కూడా చేతికి రాక రామయ్య నానా కష్టాలు పడుతూ ఉంటాడు. అయితే అదిలా ఉండగా ధైర్యలక్ష్మి కూడా ఆగ్రహించడం వలన తనలో ఇన్ని రోజుల నుండి ఉన్నటువంటి ధైర్యం కూడా సన్నగిల్లుతుంది. వ్యాపారం దెబ్బతిన్నప్పటికీ అలాగే పంట కూడా కోల్పోయినప్పటికీ మరలా వచ్చే సంవత్సరం పుంజుకోవచ్చులే అనుకుంటాడు. కానీ ఎప్పుడైతే ధైర్యలక్ష్మి కూడా ఆగ్రహించిందో రామయ్యకున్నటువంటి ధైర్యం మొత్తం కోల్పోతాడు. ఏ పని చేయలేకపోతాడు. ఏదో తెలియనటువంటి నీరసం రామయ్యను ఆవహిస్తుంది. అలా కొన్ని రోజులకు గజలక్ష్మికి కూడా రామయ్యపై ఆగ్రహం కలుగుతుంది. అక్కడితో రామయ్య పూర్తిగా అప్పుల పాలవుతాడు. తాను ఉన్నటువంటి ఇంటిని కూడా తాకట్టు పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఆ విధంగా అష్టలక్ష్ములైనటువంటి ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధాన్యలక్ష్ముల యొక్క ఆగ్రహానికి గురైన వాడై రామయ్య అనేక కష్టాలు పడతాడు. ఇక చివరికి ఒకనాడు ఇల్లు కూడా అప్పులవారి పరమై ఒక అద్దె ఇంట్లో నివసించడం ప్రారంభిస్తాడు. ఎంతో వైభవంగా బ్రతికినటువంటి ఆ ఊరిలో తాను అసలు ఎందుకు కూడా కొరగనటువంటి బికారివాళ్లా బ్రతకవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇదంతా కూడా రావడానికి కారణం ఏమిటా అని ఆలోచిస్తూ ఉంటాడు. అయితే ఇదంతా కూడా తన యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తాడే తప్ప తాను అష్టలక్ష్ములకు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోకపోవడం వల్ల ఈ విధంగా జరిగిందని మాత్రం తెలుసుకోలేకపోతాడు. అయితే అలా కాలం గడుస్తూ ఉండగా ఒకనాడు ఆ ఊరికి ఒక సాధువు వస్తాడు. అతను ఎంతో మహిమగలవాడని, ఎవరి జాతకమైనా చూసి ఎంతో నిక్కచ్చిగా చెప్పగలుగుతున్నాడని ఊరిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఆ మాటలు విన్నటువంటి రామయ్య దంపతులు కూడా ఒకనాడు ఆ సాధువు వద్దకు వెళ్ళి తమకున్నటువంటి పరిస్థితి అంతా కూడా చెప్పుకొని విన్నవిస్తారు. వారి మాటలన్నీ సావధానంగా విన్నటువంటి ఆ సాధువు కళ్ళు మూసుకొని కొద్దిసేపు ధ్యానం చేసి ఏదో స్ఫురించిన వాడై కళ్ళు తెరిచి రామయ్య దంపతులతో ఇలా చెబుతాడు. చూడండి నాయనలారా, మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోల్పోవడం వల్ల మీకు ఈ గతి పట్టింది. మీరు ఒకసారి మీ బంధువుల యొక్క ఊరు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి అష్టలక్ష్మి ఆలయానికి వెళ్ళారు కదా, ఆ తల్లులందరినీ కూడా దర్శించుకున్నారు. వారికి ఒక అద్భుతమైనటువంటి ఆలయాన్ని మీ ఊర్లో కూడా కట్టిస్తానని చెప్పి మొక్కుకున్నావు, గుర్తుందా? కానీ ఎంతో ధనాన్ని సంపాదించిన తరువాత నీవు కేవలం కాలక్రమేణా ఆ మాటను పూర్తిగా మర్చిపోయావు. అయితే ఆ తల్లులందరూ కూడా నిన్ను అనుగ్రహించడం వల్లే నీవు వ్యాపారంలో ఎన్నో లాభాలను పొందావు. అలాగే నీ పంటలన్నీ ఎంతో చక్కగా ఎక్కువగా దిగుబడి ఇచ్చాయి. కానీ నీవు మాత్రం ఈ విషయం గ్రహించక ఆ అష్టలక్ష్ముల యొక్క ఆగ్రహానికి గురయ్యావు. ఆడినటువంటి మాటను తప్పడం వల్ల నీకు ఈ దుస్థితి పట్టిందని చెబుతాడు. అప్పుడు రామయ్య ఆ సాధువుతో ఇలా అంటాడు, మరి స్వామి, ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది. నేను మా ఊరిలో అష్టలక్ష్మీ దేవాలయం కట్టిస్తానన్నమాట నిజమే. కానీ నాకు ఐశ్వర్యం కలగగానే కానరానటువంటి అహంకారంలో పడిపోయి ఆ తల్లులకు ఇచ్చినటువంటి మాట కూడా మర్చిపోయాను. అసలు పూర్తిగా దైవాన్నే మర్చిపోయాను. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో ఎలా తీర్చగలను? మరి ఈ పరిస్థితి నుండి బయటపడితే ఈసారి తప్పకుండా నేను నా మాటను నెరవేరుస్తాను. ఈ దుర్భరమైనటువంటి కష్టాల నుండి బయటపడేటటువంటి ఉపాయాన్ని చెప్పి మమ్మల్ని అనుగ్రహింపవలసింది అంటూ ప్రార్థిస్తాడు. అప్పుడు ఆ సాధువు వారితో ఇలా చెబుతాడు, ఓ దంపతులారా, మీరు ఆ దేవాలయానికే వెళ్ళి అక్కడే 11 రోజులు నిద్రించి రోజు ఉదయాన్నే ఆ ఆలయ ఆవరణమంతా కూడా మీ చేతులతోనే శుభ్రం చేసి ఆ అష్టలక్ష్ములను సేవించండి. అప్పుడు మీకు ఆ తల్లుల యొక్క అనుగ్రహం కలిగి తిరిగి మీ యొక్క పూర్వ వైభవం మీకు కలుగుతుందని చెప్తాడు. ఆ మాటలు విన్నటువంటి రామయ్య దంపతులు తప్పకుండా అలాగే చేస్తామని చెప్పి ఆ సాధువుకు నమస్కరించి అతని వద్ద సెలవు తీసుకుని తమ ఇంటికి వెళ్తారు. అలా రామయ్య దంపతులు ఇద్దరూ కూడా మరునాడే బయలుదేరి ఆ ఊరికి వెళ్ళి అక్కడ ఆ ఆలయం పక్కన ఉన్నటువంటి ధర్మసత్రంలో బస చేస్తారు. ఆ ధర్మసత్రంలోనే 11 రోజుల పాటుండి రోజు ఉదయాన్నే లేచి త్వర త్వరగా కాలకృత్యాలు తీర్చుకొని ఆలయ ప్రాంగణమంతా కూడా చీపురు తీసుకొని శుభ్రంగా ఊడ్చేవారు. ఆ తరువాత నీళ్లు చల్లి సుశీల మంచి మంచి ముగ్గులు కూడా పెట్టేది. ఆ విధంగా ఆ అష్టలక్ష్ములను 11 రోజుల పాటు సేవించి వారం తర్వాత తిరిగి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. ఆ తరువాత తిరిగి వారి ఊరికి వస్తారు. ఆ మరునాడే ఎప్పుడో దేశాంతరాలు వెళ్ళినటువంటి ఒక పాత స్నేహితుడు రామయ్యను కలుస్తాడు. రామయ్య తనకున్నటువంటి దీన పరిస్థితిని అతనికి వెల్లడిస్తాడు. ఆ తరువాత రామయ్య యొక్క దీన పరిస్థితిని తెలుసుకొని ఎంతో బాధపడి తిరిగి ఏదైనా కానీ వ్యాపారం ప్రారంభించవలసిందిగా కొంత సొమ్మును ఇస్తాడు అతని స్నేహితుడు. అదంతా కూడా మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహమే తప్ప మరొకటి కాదని చెప్పి ఆ దంపతులు భావిస్తారు. ఆ విధంగా జగన్మాత యొక్క అనుగ్రహంతో కొద్ది రోజుల్లోనే వ్యాపారం కూడా ఎంతో చక్కగా అభివృద్ధి చెందుతుంది. ఆ లాభాలతో మరొక వ్యాపారాన్ని ప్రారంభించి దానిలో కూడా ఎన్నో లాభాలను గడిస్తాడు. అలా వచ్చినటువంటి సొమ్ముతో తిరిగి సొంత ఇల్లు కట్టుకుంటాడు. 2 ఎకరాల పొలం కూడా కొంటాడు. ఆ అష్టలక్ష్ముల యొక్క అనుగ్రహంతో ఆ సంవత్సరం పంటలు కూడా బాగా పండి ఎంతో ఆదాయం లభిస్తుంది. ఇక 2 సంవత్సరాలలో పోగొట్టుకున్న దానికంటే కూడా రామయ్య ఎక్కువగా సంపాదిస్తాడు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకూడదని చెప్పి భావించి కొంతమంది పండితులను పిలిపించి అష్టలక్ష్మీదేవి యొక్క ఆలయం శంకుస్థాపనకై శుభముహూర్తాన్ని నిశ్చయిస్తాడు. ఇక ఆ తల్లి అనుగ్రహంతో ఆ ఆలయం కేవలం కొద్ది కాలంలోనే ఎంతో అద్భుతంగా నిర్మితమవుతుంది. చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలలో అంతటి దివ్యమైనటువంటి ఆలయం మరెక్కడా కూడా లేదని చెప్పి గొప్ప పేరు వస్తుంది. రోజు ఎందరో భక్తులు వచ్చి అష్టలక్ష్ములను దర్శించి ఎంతో సంతోషిస్తూ వెళ్ళేవారు. ఇక రామయ్య దంపతులైతే బ్రతికి ఉన్నంతకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందారు. మహాలక్ష్మీదేవిని నమ్మి ఎవరైతే కొలుస్తారో అలాంటి వారికి ఎలాంటి కష్టాలు కూడా దరిచేరకుండా ఆ తల్లి ఎప్పుడూ కూడా అనుగ్రహిస్తుంది. సర్వ సౌభాగ్యాలు కలిగేలా ఆ తల్లే చూసుకుంటుంది. జగన్మాత మహాలక్ష్మి జగజ్జనని, మేము చేసేటటువంటి పాపాలన్నింటినీ కూడా క్షమించి మమ్మల్ని అనుగ్రహించేటటువంటి తల్లి, సర్వమంగళ మనోహరి అయినటువంటి నీకు అంతా జయమగుగాక. పద్మజుడైనటువంటి బ్రహ్మదేవునిచే కీర్తింపబడుతూ ఉండేటటువంటి ఓ పద్మాలయ, నీకంతా జయమగుగాక. నిన్ను నమ్మి కొలిచేవారికి సమస్త సంపదలను సమృద్ధిగా అనుగ్రహించేటటువంటి ఓ శ్రీదేవి, నీకంతా జయమగుగాక. 1000 విధాలుగా 1000 వెలుగులతో పద్మపీఠంపై సుమనోహరంగా అలరారుతున్నటువంటి ఓ పద్మావతి, నీకంతా జయమగుగాక. సర్వశుభ లక్షణాలతో శ్రీమన్నారాయణుని యొక్క దివ్య హృదయంలో వెలుగుతున్నటువంటి ఆ మహాలక్ష్మికి మనందరం కూడా నమస్కారములు తెలియజేసుకుందాం. భద్ర అని పిలువబడుతున్నటువంటి భృగుపుత్రికమైనటువంటి ఓ మహాలక్ష్మీదేవికి మనందరం కూడా ప్రణామాలు తెలియజేసుకుందాం. నిత్య అని పిలువబడుతున్నటువంటి నిర్మల జ్ఞానవేద్యురాలైనటువంటి ఓ జగన్మాత, నీకివే మా నమస్కారములు. అమ్మా జగన్మాత, ఆ శ్రీమన్నారాయణుడి యొక్క హృదయంలో నీవే కొలువై ఉన్నావు కాబట్టి మమ్మల్ని అందరినీ కూడా నీ హృదయంలో ఆ జగన్నాథుడైనటువంటి ఆ స్వామిని ఏ విధంగా అయితే నింపుకొని ఉన్నావో మమ్మల్ని కూడా అదే విధంగా కంటికి రెప్పలా కాపాడుతూ ఉండేటటువంటి ఓ తల్లి, నీకివే మా నమస్కారములు. ఇప్పుడు మరొక కథ గురించి తెలుసుకుందాం. పూర్వం కళింగ అనే దేశంలో వెంకటాచారి అనే కంసాలి వ్యక్తి ఉండేవాడు. అతను పనిలో ఎంతో నైపుణ్యం చెందినవాడిగా చాలా గొప్ప పేరుగాస్తాడు. ఇక వెంకటాచారి, అతని భార్య సుమతి ఎంతో చక్కని దైవభక్తులు. ఆ దంపతులిద్దరికీ ఇద్దరు ఆడపిల్లలు, శారద, నీరజ. వారు చక్కగా చదువుకుంటూ తల్లికి చేదోడు వాదోడుగా ఉండేవారు. వెంకటాచారి నైపుణ్యం కలవాడే కానీ ఏమాత్రం కల్తీకి పాల్పడకుండా ఎంతో నిజాయితీగా పనిచేసేవాడు. మిగిలినటువంటి తోటి కంసాలులు కక్కుర్తిపడి మరీ కల్తీ చేసి తక్కువ సొమ్ముకే పనులు ఒప్పుకొని చేసుకుంటూ ఉండేవారు. అయితే దీని వలన వెంకటాచారికి ఆదాయం అంత ఎక్కువగా ఉండేది కాదు. ఏదో వచ్చినటువంటి సొమ్ముతో కాలం గడుపుకుంటూ వచ్చేవాడు. అలా రోజులు గడుస్తూ ఉండగా పెద్ద కూతురికి వివాహ వయసు వస్తుంది. నెమ్మదిగా సంబంధాలు వెతకడం మొదలు పెడతాడు. కానీ ఎక్కడా కూడా ఏదీ కుదరదు. ఇక వెంకటాచారి పక్క ఇంట్లో కృష్ణశర్మ అనేటటువంటి పురోహిత కుటుంబం ఉండేది. కృష్ణశర్మ భార్య పేరు రుక్మిణి.
రుక్మిణి సుమతి చాలా చక్కగా స్నేహితులుగా ఉండేవారు. కృష్ణశర్మ రుక్మిణి దంపతులకు పద్మప్రియ అనే కుమార్తె ఉండేది. ఆమె వయసు సుమారు 7 సంవత్సరాలు. ప్రతిరోజు కూడా వారింట్లో పూలు కోసుకొని సుమతికి తెచ్చిచ్చేది. ఇక అంతేకాకుండా రోజు ఒక గంట సేపైనా వారింట్లో గడిపి వెళ్ళేది. వెంకటాచారి పెద్ద కుమార్తె శారద పెళ్లి ఎంతకు నిశ్చయం కాకపోవడంతో ఆ దంపతులు ఎంతో విచారంగా బెంగగా ఉండేవారు. ఒకనాడు కృష్ణశర్మ భార్య రుక్మిణి సుమతితో ఒక వారం రోజుల పాటు రుక్మిణీ కళ్యాణం పారాయణ చేయమని చెప్పి చెబుతుంది. ఆ విధంగానే శారద పారాయణం చేయగానే ఆ మరునాడే మంచు వరుడితో వివాహం నిశ్చయమవుతుంది. ఇక వివాహానికి కావలసినటువంటి సొమ్మును సేకరించి పెట్టుకోవడం, ఇక ఆ పనిలో పడతాడు వెంకటాచారి. ఇన్నేళ్లుగా కంసాలి వృత్తి చేస్తున్నప్పటికీ కూతుర్లకు కనీసం బంగారు గాజులు కూడా చేయించలేకపోయానే అని బాధపడుతూ ఉంటాడు. సుమతి రోజు ఉదయాన్నే పూజ చేస్తూ మహాలక్ష్మీదేవికి అనేక స్తోత్రాలతో ఆ తల్లిని పూజిస్తూ ఉండేది. వివాహం దగ్గర పడుతుందని దయచేసి వివాహానికి కావలసినటువంటి సొమ్ము సమయానికి అందొచ్చేలా అనుగ్రహించమ్మా అంటూ ఆ తల్లిని ప్రార్థించేది. అలా రోజులు గడుస్తుండగా ఒకనాడు పద్మప్రియ రోజులాగా పూలు తీసుకొని ఉదయం పూజా సమయానికి రాదు. రోజు తప్పకుండా వచ్చే పిల్ల ఈరోజు ఇంకా రాలేదేమిటా అని సుమతి ఆలోచిస్తూ ఉండగా గుమ్మంలో గజ్జల చప్పుడు వినిపిస్తుంది. ఇక పద్మప్రియ చెంగు చెంగున రానే వస్తుంది. రావడానికి ఆలస్యం అయిందని చెప్పి చెబుతూ పూలు తీసి సుమతి చేతిలో పెడుతుంది. ఆ రోజు పద్మప్రియ రోజు కంటే అందంగా ఎంతో తేజస్సుతో కనిపిస్తుంది. ఇక సుమతి పద్మప్రియను, ఈరోజు నీ పుట్టినరోజా, చక్కగా అలంకరించుకున్నా అని అడుగుతుంది. లేదత్తయ్యా, రోజులాగానే తయారయ్యాను. స్నానం చేయడం కాస్త ఆలస్యం కావడంతో పూలు తీసుకురావడం ఆలస్యమైంది. అది సరే గాని ఈ జత బంగారు గాజులు అమ్మ నీకు చూపించమని చెప్పి చెప్పింది. కొత్తగా కొనుక్కుందట, నిన్ను చూడమని చెప్పి చెప్పిందని చెప్పింది. అప్పుడు సుమతి ఆ గాజులు తన చేతిలోకి తీసుకొని చూస్తుండగా పద్మప్రియ ఇప్పుడే వస్తానత్తయ్యా అంటూ చెంగున బయటకు వెళుతుంది. సుమతి ఆ గాజులను దేవుడి దగ్గర ఉంచుతుంది. కాసేపైన తర్వాత పద్మప్రియ రాగానే ఇచ్చేద్దాంలే అనుకుంటుంది. ఇక వంటింట్లోకి వెళ్ళి నైవేద్యం తీసుకురావడానికి వెళ్ళి పాయసం పూర్తవగానే తీసుకొచ్చి పూజా గదిలో కూర్చుంటుంది. ఎదురుగా 2 జతల బంగారు గాజులు కనిపిస్తాయి. ఇదేమిటి, ఇవెక్కడి నుంచి వచ్చాయి? తాను ఇక్కడ పెట్టింది ఒక జతే కదా, లేదా నేనే పరధ్యానంలో ఉండి గమనించుకోలేదా? పద్మప్రియ నా చేతికి 2 జతలు ఇచ్చిందా అని ఆలోచిస్తూ పూజ పూర్తి చేసి దేవుడికి నైవేద్యం పెడుతుంది. ఈ 2 జతల గాజులను తీసుకొని రుక్మిణికి ఇవ్వాలని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఆమెను చూసినటువంటి రుక్మిణి, ఏమిటి వదినా, చేతిలో ఈ బంగారు గాజులు ఎక్కడివి, పిల్లలిద్దరికీ చేయించావా అని అడుగుతుంది. అది విన్నటువంటి సుమతికి నోట మాట రాదు. అదేమిటి వదినా, ఇందాక పద్మప్రియ వచ్చిచ్చింది కదా, నువ్వు కొనుక్కున్నావని నాకు చూపించమని కూడా చెప్పింది అని చెబుతుంది. అప్పుడు రుక్మిణి, అదేమిటి వదినా, పద్మప్రియ మీ ఇంటికి రావడం ఏమిటి? నిన్నటి నుండి పిల్లకొకటే జ్వరం, మంచం కూడా దిగలేదు, ఎక్కడికి వెళ్ళలేదు. అసలు ఆమె మీ ఇంటికే రానప్పుడు ఈ గాజులు నీకెలా ఇస్తుంది చెప్పు? అయినా నేను ఈ మధ్య అసలు గాజులే కొనుక్కోలేదని చెబుతుంది. అది విన్నటువంటి సుమతికి ఆశ్చర్యం వేస్తుంది. మరి ఇందాక వచ్చిందెవరు, ఈ గాజులు నాకు ఇచ్చిందెవరు అని ఆలోచిస్తూ ఉండగా వచ్చింది సాక్షాత్తు మహాలక్ష్మీదేవి అని చెప్పి అనిపిస్తుంది. ఆ విషయం గురించి రుక్మిణితో చెబుతుంది. వారిద్దరూ కూడా ఆశ్చర్యపోతారు, అంతే విధంగా ఆనందిస్తారు. ఇక జరిగినటువంటి విషయం అంతా వారి భర్తలకు చెబుతారు. వెంకటాచారి దంపతుల యొక్క సంతోషానికైతే అవతులు లేవు. ఇక వచ్చింది సాక్షాత్తు మహాలక్ష్మి అని చెప్పి తెలుసుకుంటారు. తమను అనుగ్రహించినటువంటి ఆ జగన్మాతను ఎన్నో విధాలుగా స్తుతిస్తారు. తమ కుమార్తెలకు సాక్షాత్తు మహాలక్ష్మీదేవే బంగారు గాజులను అనుగ్రహించిందని చెప్పి ఎంతో ఆనందిస్తారు. ఇద్దరూ కూడా పూజ గదిలో నుంచొని ఆ తల్లిని ఎన్నో విధాలుగా స్తుతిస్తారు. తమ కుమార్తెలకు ఆ తల్లి ఈ విధంగా అనుగ్రహించిందని చెప్పి చాలా ఆనందపడతారు. ఇక ఆ తల్లికి నమస్కరిస్తూ, ఓ లోకజనని, దారిద్ర్య దుఃఖాన్ని పాపాంధకారాలను పారద్రోలేటటువంటి అమృతమూర్తి, దీనులైన వారి బాధలను అన్నిటినీ కూడా నశింపచేసేటటువంటి నీ కరుణాకటాక్షాలు మాపై ప్రసరించావా తల్లి, నీకివే మా నమస్కారములమ్మా. నీ యొక్క దయగలిగినటువంటి నీ కడగంటి చూపులతో నీ యొక్క కరుణామృతాన్ని మాపై కురిపించినందుకు నీకు ధన్యవాదాలు. సకల చరాచర జగత్తు యందు నీవే వ్యాపించున్నావు, నీకివే మా ప్రణామములు. నిన్ను నమ్మిన వారికి సర్వశుభాలను అనుగ్రహించేటటువంటి లోకపావని నీకివే మా నమస్కారములు తల్లి అంటూ పరిపరి విధాలుగా ప్రార్థిస్తారు. అలా మహాలక్ష్మీదేవిని ప్రార్థించిన వారికి సర్వ సౌభాగ్యాలు సమకూరుతాయి కదా, ఎలాంటి అనారోగ్యం కూడా దరిచేరదు. అదే వీరికి కూడా జరిగింది. మరి ఈరోజు ఆ తల్లి గురించి విని మనందరం కూడా ఆ అమ్మ యొక్క అనుగ్రహానికి పాత్రులమైనట్లే.